హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు మండలం బూడిదపాడు గ్రామంలోని పాత గ్రామంలో కొలువై ఉన్న శివాలయం మరియు చౌడేశ్వరి మాత ఆలయంలో ఆదివారం రాత్రి దొంగలు చొరబడి ఆలయంలోని విలువైన సామాగ్రిని దొంగలించారు. ఆలయ పూజారులు ఉదయాన్నే ఆలయంలో దొంగలు పడి చోరీ చేసినట్లుగా గుర్తించి వెంటనే స్థానికులకు సమాచారం ఇచ్చారు. ఈ సమాచారం తెలిసిన వెంటనే బీజేపీ యువ మోర్చా వంగూరు రాజు యాదవ్ గ్రామంలోని ఆలయం వద్దకు చేరుకుని పోలీసు వారికి సమాచారం ఇచ్చారు. దీంతో కె నాగలాపురం పోలీసులు ఆలయం వద్దకు చేరుకుని పరిస్థితులను పరిశీలించారు. దర్యాప్తు చేస్తున్నట్లుగా వారు తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు రాజు యాదవ్ మాట్లాడుతూ, పురాతన శివాలయం మరియు చౌడేశ్వరి మాత ఆలయంలో ఐదు కేజీల మరియు ఏడు కేజీల బరువు గల ఆలయ గంటలను, త్రిశూలం, హారతి పల్లాలను, పూజా సామాగ్రిని దొంగలు దొంగలించారని తెలిపారు. సుమారుగా ఆలయంలో ముప్పై నుంచి నలభై వేల విలువ గల సామాగ్రి దొంగతనానికి గురైందని అన్నారు. ఇక్కడ ఉన్న శివాలయం మహాభారత కాలం నాటి శివాలయం అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పడమటి దిక్కు ఉన్న శివాలయాల్లో ఈ శివాలయం ప్రాముఖ్యమైనదని తెలిపారు. గత కొన్ని సంవత్సరాల క్రితం గుప్త నిధుల కోసం ఆలయంలోని శివలింగాన్ని పెకిలించి వేశారని, ఈ సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై కర్నూలు రూరల్ సిఐ చంద్రబాబుకు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు రాజశేఖర్ యాదవ్, ఆలయ పూజారి తిమ్మరాజు, సురేంద్ర తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.